ప్రొద్దుటూరు రాయల్ కౌంటీకి అతి చేరువలో ఉన్నటువంటి నారాయణవనం వెంచర్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు శ్రీ ముకుంద వెంచర్లో వచ్చేసి మనకు ఇరవై ఐదు సెంట్లలో ఐదు సెంట్లలో ఇల్లు, అలాగే వచ్చేసి మనకు ఇరవై ఇరవై సెంట్లు స్థలం అయితే కనుక సేల్కి అయితే వచ్చిందండి. ఇకపోతే ఈ వెంచర్ సంబంధించి మనకు వచ్చేసి వాటర్ పవర్ అయితే కనుక ఈ ల్యాండ్ కన్వర్షన్ కూడా జరిగినటువంటి వెంచర్లు అయితే కనుక మనకు వచ్చేసినటువంటి సేల్కి అయితే ఉన్నటువంటి ఫ్లాట్స్ అనేది సేల్కి అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి శ్రీ నారాయణవనము వెంచర్కి ఆపోజిట్లో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, శ్రీముకుంద వెంచర్లో వచ్చేసి మనము సేల్కు ఉన్నటువంటి ఫ్లాట్ సంబంధించి అయితే కనుక మీరు ఇప్పుడు గమనించగలరు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఏరియాలో అయితే కనుక ఈ వెంచర్ అనేది ఉంది. ఉత్తరం ఫేస్ అయితే కనుక ఫ్లాట్స్ అనేది సేల్కి అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూసినటువంటి హౌస్ సంబంధించి మనకు వచ్చేసి ఈ హౌస్కి లెఫ్ట్ రైట్ అయితే కనుక పది సెంట్లు పది సెంట్లు, అలాగే వచ్చేసి ఐదు సెంట్లు అయితే కనుక ఐదు సెంట్లలో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. వెంచర్ సంబంధించి కానీ ఏదైనా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తూ, నేను డిస్ప్లే మీద రన్ అవుట్ చేస్తూ చేస్తున్నటువంటి నెంబర్ వచ్చేసి ఓనర్ది అండి. డైరెక్ట్ మీరే అయితే కాల్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. మనకు మొత్తం వచ్చేసి ఇరవై సెంట్లలో ఉంది. పది సెంట్లు లెఫ్ట్ రైట్ హౌస్ సంబంధించి సెంటర్లో అయితే కనుక కన్స్ట్రక్షన్ అనేది చేసుకున్నారనమాట. నియర్ బై వచ్చేసి మనకు రాయల్ కౌంటీకి పక్కనే ఉన్నటువంటి నారాయణ ఆపోజిట్. ఇకపోతే ఐదు సెంట్లకు బిట్టు సంబంధించి అయితే కనుక పొడవు వెడల్పు ముప్పై నాలుగు, వెడల్పు డెబ్బై అడుగులు పొడవు, అలాగే వచ్చేసి మనకు ఇరవై అడుగులు రోడ్ అనేది ఉంది అనమాట. ఇకపోతే మనకు వచ్చే ఇప్పుడు అమ్మకానికి ఉన్నటువంటి ఫ్లాట్ సంబంధించి సరౌండింగ్స్లో కూడా చుట్టూ అయితే కనుక వెంచర్ అయితే ఉన్నాయి. అలాగే వచ్చేసి ఈ వెంచర్ సంబంధించి కూడా మనకైతే కన్స్ట్రక్షన్ అనేది చాలా జరుగుతున్నాయి అనమాట. శరవేగంగా అయితే డెవలప్ డెవలప్ అవుతున్నటువంటి ఏరియాలో అయితే కనుక మనకు ఇప్పుడు సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్స్ అనేది సేల్కి అయితే వచ్చాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తూ, ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేసి చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా తెలియజేస్తూ, ఇక ప్రొద్దుటూరులో వచ్చేసి చాలా మంది ఓపెన్ ఫ్లాట్స్ అనేది కొనుగోలు చేయాలన్న వాళ్ళు అయితే కనుక మన వీడియో అనేది రీచ్ అనేది కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి మన వీడియోని షేర్ చేయవలసిందిగా తెలియజేస్తూ, అలాగే మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా తెలియ ఫ్లాట్ సంబంధించి రేట్ అనేది కూడా రీజనబుల్ రేట్ అనేది తెలియజేస్తున్నారు.